హాయ్ అండి, అందరు బాగున్నారా? tirumala వైకుంఠ ద్వార దర్శనం టోకెన్లు వచ్చి వెళ్ళిన వాళ్ళందరూ ఎంతో ఆనందంగా ఉంటారు కదండి. వాళ్ళందరికీ ఇదే పెద్ద పండగ, సంక్రాంతి పండగ అన్నంత ఆనందం కలిగి ఉంటుంది. నా ఉద్దేశం అయితే అంతేలేండి. ఎన్నో సంవత్సరాల తర్వాత పుట్టింటికి పండగకు వెళ్తున్న ఆడపడుచుల ఎంత సంతోషంగా అనిపించి ఉంటుందో కదా అందరికీ. భయం కూడా వేసి ఉంటుందిలేండి. ఎందుకంటే మన గ్రామాల్లో, పట్టణాల్లో ఉండే venkateswaraswamy ఆలయాల్లోనే ఉత్తర ద్వార దర్శనం అంటే చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు, జనసందోహం, దర్శనానికి రెండు మూడు గంటలు పడుతుంది కదా. అలాంటిది tirumalaలో వేల మంది అంటే ఎలా ఉంటుందో అనే భయం అయితే ఉంటుంది. సంవత్సరంలో ఒక్కరోజు మాత్రమే ఉండే వైకుంఠ ద్వార దర్శనం కోసం మానవులే కాదు దేవతలు కూడా ఎంతో ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటారు రోజు అది. ఆ దర్శనం కోసం లక్షల మంది వస్తున్నారని టీటీడీ వాళ్ళు అధికారులందరూ కలిసి ఎక్కువ మందికి వైకుంఠ ద్వార దర్శనం భాగ్యం కలిగించాలని ఎక్కువ రోజులు ఆ దర్శనాన్ని, ఆ ద్వారాన్ని తెరిచి ఉంచి ఇస్తున్నారు. ఆ స్వామి దయ ఎవరి ఎవరి మీద ఉంటుందో, ఎవరెవరికి ఆ దర్శన భాగ్యం కలుగుతుందో చెప్పలేం కదా. అలాంటి దర్శనం వచ్చిందనగానే అందరికీ కూడా అందరికీ కూడా విపరీతమైన ఆనందం కలిగి ఉంటుంది. కట్టెదురా వైకుంఠం అని అన్నయ్య అన్నమయ్య గారు పాడారు కదండి. ఆ వైకుంఠం నిజంగా తిరుమలేనేమో అని, తిరుమల నిజంగానే వైకుంఠం అంటే ఇదేనేమో అనిపించేలా తిరుమలగిరి అంతా అలంకరించారు. ఇన్ని కోట్ల మందిలో ఏ ఒక్కరికో జీవన్ముక్తి, వైకుంఠ ప్రాప్తి అనేవి కలుగుతాయి. ఆ వైకుంఠ ప్రాప్తం అంటే ఏమిటి, వైకుంఠం ఎలా ఉంటుంది అనే ఎన్నో సందేహాలు మనలో ఉంటాయి. అవన్నీ సినిమాల్లోని, టీవీల్లోని, పురాణాల ద్వారా వినడమే తప్ప అనుభూతి చెందడం ఉండదు. కానీ వైకుంఠ ఏకాదశి నాడు తిరుమలలో ఉన్న ప్రతి ఒక్కరూ వైకుంఠం అంటే ఖచ్చితంగా ఇదేనేమో అని అనిపించే విధంగా ఆ అనుభూతిని అయితే చెందారండి. పురాణాల్లో చదివిన, సినిమాల్లో చూసిన, ప్రత్యక్షంగా ప్రత్యక్షంగా అనుభవించిన సాటి రాదు కదండి. మొదటిసారి చూసిన వారికి ఆనందంతో నోట మాట అయితే రాదంటే నమ్మండి. స్వామివారిని స్వర్ణరథంలో ఊరేగించడం కానీ, సాయంత్రం సహస్ర దీపాలంకరణ, ఏనుగులు ఊరేగింపు, తిరువీధి ఊరేగింపు, చక్ర స్నానం, ఇలా అన్నీ చూస్తూ ఉంటే తాదాత్మ్యంతో మనసు పులకించిపోతుందంటే నమ్మండి. ఈ సంవత్సరం మేము కూడా స్వామి అనుగ్రహంతో వైకుంఠ ద్వార దర్శనానికి వెళ్ళామండి. నిజంగా ఇదే మొదటిసారి దర్శనానికి రావడం. నాకైతే స్వామి దర్శనానికి వెళ్తూ ఉంటే కళ్ళంట పొటపొట నీళ్లు కారిపోయి సుమండి. స్వామి ఇంతటి మహద్భాగ్యాన్ని కలిగించినందుకు ధన్యవాదాలు స్వామి అని మనసులోనే నమస్కరించి ఉన్నాను. మరొక్క దర్శనం ఇస్తే బాగుండు, మరొక్క దర్శనం ఇస్తే బాగుండు, మరొక్కసారి స్వామిని చూస్తే బాగుండని ఖచ్చితంగా అందరికీ అనిపించే ఉంటుంది కదండి.
పోనీ అలా కాకపోయినా మరొక్క రోజు కొండ మీద ఉండి రూమ్ దొరికితే మాడవీధుల్లో తిరుగుతూ అయినా స్వామి ఆలయం వద్ద సేవలు, ఉత్సవమూర్తులు ఊరేగింపు చూడొచ్చు కదా. ఆ ధ్వజస్తంభం దగ్గర దీపాలు కానీ, ఏనుగులు తిరగడం కానీ, ఇవన్నీ కూడా పుష్కరిణి స్నానం కానీ, ఇవన్నీ కూడా ఇంకో రోజు ఉంటే బాగుండు, ఇంకో కొంచెం సేపు చూస్తే బాగుండు అని అనిపించడం అయితే ఉంటుంది కదండి ఎవరికైనా. అందరికీ అలా ఉంటుందేమో, కానీ అన్ని లక్షల మందిని రిజిస్ట్రేషన్ చేయించుకుంటే కొంతమందికి ఆ స్వామి అనుగ్రహం కలిగింది. మనమే అన్నిసార్లు దర్శనం చేసుకోవాలనే స్వార్థంతో ఆలోచిస్తున్నాము, మిగిలిన వాడు కూడా దర్శనం చేసుకోవాలి కదండి. కానీ ఆ స్వామి దర్శనం విషయానికి వస్తే మాత్రం అందరిలోనూ స్వార్థం అయితే ప్రవేశిస్తుంది. అదంతా స్వామి మహత్యంలేండి. మీకు కూడా ఇలాగే అనిపిస్తుందా, లేక మాకు మాత్రమే ఇలాగే అనిపిస్తోందా అనిపించింది ఒకసారి. మీకు ఇలాగే అనిపించి ఉంటుంది కదండి. వైకుంఠ ద్వార దర్శనం టోకెన్ దొరకగానే ఆనందంతో అందరూ ఉక్కిరిబిక్కిరి అయ్యి స్వామి రమ్మన్నారు మమ్మల్ని అంటూ రైలు టికెట్ బుక్ చేసుకుని ముసలి ముతక చిన్న పెద్ద టోకెన్ వచ్చిన అందరూ ఉత్సాహంగా బయలుదేరి తిరుమల చేరుకున్నారండి. అందరి మనసుల్లో దర్శనం బాగా అవుతుందా, ఎన్ని గంటలు పడుతుందో అని ఆందోళన అయితే ఉందండి. టీటీడీ అధికారులు చక్కగా దర్శనాలు తొందరగా అయ్యేలా ఏర్పాటు బాగా చేశారు. మాకు మూడు గంటల్లోపు దర్శనం అయిపోయిందంటే ఆలోచించండి. మనిషికి ఓ లడ్డూ చొప్పున ప్రసాదం కూడా ఇచ్చారు. అయిపోయాక ఇప్పుడు చెబుతున్నారేంటి అని అనుకోకండి. ఇప్పటికే అనుభూతి తలుచుకుంటే ఎలా ఉందో చెప్పనా? యాభై సంవత్సరాల తర్వాత చిన్ననాటి స్నేహితులు కలిస్తే చిన్నప్పుడు జ్ఞా విషయాలు, జ్ఞాపకాలు గలగలా వరద ప్రవాహంలో ఆపకుండా చెప్తాం కదా, అలాగే అన్నీ మీతో పంచుకోవాలని అనిపిస్తోందండి. మీరు కూడా ఈ దర్శనానికి వెళ్ళి వచ్చి ఉంటే మీ అనుభూతిని కూడా మీ కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను వాయిస్ ఓవర్ ఇస్తున్న మొదటి వీడియో అండి. ప్లీజ్ లైక్ చేయండి. మీకు వీడియో నచ్చితే మీ బంధువులకి, స్నేహితులకి కూడా షేర్ చేయండి. మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలండి.